హలో అండి, welcome to my channel. అందరు బాగున్నారా అండి? కార్తీక మాసం వచ్చాక అండి, ఎక్కడ చూసినా టెంపుల్స్కి వెళ్ళడము, దీపాలు పెట్టడము, ఇంట్లో పూజలు చేసుకోవడము ఇదే సరిపోతుంది. సో మా ఇంట్లో కూడా నేను నాకు తోచినంతలో నేను పూజ చేసుకుంటాను, దీపం పెట్టుకుంటానండి. ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఉండేనండి, పిలిస్తే వెళ్ళాను. సో వ్రతం ఉండే, వ్రతంతో పాటు కేదారీశ్వర నోము కూడా నోసుకున్నారండి వాళ్ళు. కేదారేశ్వర నోము నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. కేదారేశ్వర నోము మళ్ళీ సత్యనారాయణ వ్రతము రెండు జరిగాయండి. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నాతో పాటు మీరు కూడా చూస్తారని చిన్న వీడియో తీశానండి, మీరు కూడా చూస్తారేమో అని. ఇంకా అండి అందరూ ఎలా ఉన్నారు? సో వ్రతం అండి, సత్యనారాయణ స్వామి కార్తీక మాసంలో చాలామంది వ్రతాలు చేయించుకుంటారండి. అందులో సత్యనారాయణ స్వామి వ్రతం ఒకటి. అందరికీ సత్యనారాయణ స్వామి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నానండి. వీడియో మొత్తం చూడండి, ఇక్కడ స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.